History of Guthikonda Bilam. Anyways, welcome back to my channel. It's me Sree Gayathri. 12th సెంచరీలో ఆంధ్ర కింగ్డమ్ని పరిపాలించిన పలనాటి వీరబ్రహ్మనాయుడు గారు షెల్టర్ తీసుకోవడం ఏంటి, అది ఎక్కడా? ఇక్కడ నుంచి ద్వారకా నగరానికి అండర్ గ్రౌండ్ రూట్ ఉందంటే మీరు నమ్ముతారా? దేవతలందరూ కలిసి ఒక మానవుని సాయం అడగడానికి వెళ్ళారు. శ్రీకృష్ణుడు ద్వారకా నగరాన్ని కాపాడుకోవడానికి చేసిన ప్రయత్నం ఏంటో తెలుసా మీకు? ఇవన్నీ డౌట్స్ క్లారిఫై అవ్వాలంటే పూర్తిగా ఈ వీడియో ఎండ్ దాకా చూడండి. ఏంటబ్బా కొండల్ని చూపిస్తూ ఏదో చెప్తున్నాను అనుకోవద్దు. ఇప్పుడు నేను చెప్పబోతున్న టాపిక్ గుత్తికొండ బిలం, దాని యొక్క వెనకున్న స్టోరీ. సో నేను 3 టాపిక్స్ చెప్తాను. ఫస్ట్ టాపిక్, గుత్తికొండ బిలానికి పల్నాటి యుద్ధానికి ఉన్న సంబంధం ఏంటి. సెకండ్ టాపిక్, టెంపుల్ని చూపిస్తూ వాటి యొక్క ప్రాముఖ్యత చెప్తాను. ఫైనల్లీ థర్డ్ టాపిక్, టెంపుల్ అసలు ఎలా వచ్చింది, దాని యొక్క చరిత్ర ఏంటి అన్నది క్లియర్గా విజువల్స్తో చూపిస్తాను. టాపిక్ నెంబర్ 1, పలనాటి యుద్ధానికి ఈ గుత్తికొండ బిలానికి ఉన్న సంబంధం ఏంటంటే, Palanati Brahmanaidu 12th century AD person ఎవరైతే ఆంధ్ర కింగ్డమ్ని పరిపాలించారో ఆయన అసలు పేరు శీలం బ్రహ్మనాయుడు గారు యుద్ధ సమయంలో వారు వారి యొక్క సైన్యంతో ఇక్కడ బిలంలో సేద తీరారని ఇక్కడ ప్రజలు చెప్పారు. టాపిక్ నెంబర్ 2, టెంపుల్ గురించి. గుడి అయితే చాలా ప్లెజెంట్గా ఉందండి. వెదర్ అయితే ఇక్కడ స్వామి వాళ్ళు ఉంటారు కదా, మాల వేసుకున్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ షెల్టర్ కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ డైలీ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. సో ఇప్పుడు నేను చూపిస్తున్న ప్లేస్ చూస్తున్నారు కదా, గుత్తికొండ బిలానికి కిందన ప్రవేశం అన్నమాట. అలా లోపల మెట్లు దిగి రాగానే ఇక్కడ శివుని విగ్రహం మనకి దర్శనమిస్తారు. మీకు ఎప్పుడైనా ఇలాంటి సంఘటన ఎదురైందా? ఎలా అంటే, మనం ఎప్పుడైనా ఏదైనా గుడికి వెళ్ళి స్వామివారికి కానీ అమ్మవారికి కానీ నైవేద్యం పెట్టినప్పుడు ఆ ప్రసాదాన్ని స్వీకరించడానికి ఏదో ఒక రూపంలో, జంతువు రూపంలోనో ప్రసాదాన్ని స్వీకరించి వెళ్తారు. ఇంకా అక్కడి నుంచి లెఫ్ట్ చూసుకున్నట్లయితే మనకంతా బిలానికి సంబంధించిన మార్గాలు ఉంటాయి, వేరు వేరు మార్గాలు. మీ ఓపిక బట్టి మీరు వెళ్ళండి. అలాగే ఆక్సిజన్ లెవెల్స్ కొంచెం తక్కువగా ఉంటాయి. చిన్నపిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ బ్రీతింగ్ ప్రాబ్లంకి సంబంధించిన ఏవైనా ఇష్యూస్ ఉన్న వాళ్ళు కానీ కొంచెం జాగ్రత్త. ఇంకా స్టెప్స్ దిగి కిందకొచ్చి చూసేసరికి కోనేరు కనపడింది. వీడియో క్లారిటీ లేదు కానీ నేను వాటర్ క్లారిటీ చూపిస్తాను చూడండి, ఎంత ప్యూర్గా ఉన్నాయో. అలాగే ఆ నీళ్లు తల మీద చల్లుకొని అంతా మంచి జరగాలని కోరుకొని మెట్లెక్కి పక్కకి చూసేసరికి ఇట్లా ఇల్లు కట్టుకోవాలనుకుని కోరిక ఉన్న వాళ్ళు ఇలా చిన్న చిన్న కొండరాళ్లతోటి ఇల్లు కట్టుకుని దండం పెట్టుకొని వస్తారనమాట. నేను కూడా ఇక్కడ ఒక ఇల్లు కట్టేశాను. ఓవరాల్గా వ్యూ ఇలా ఉంటుంది. అయిపోయిన తర్వాత బయటకు వచ్చి చూసుకున్నట్లయితే మనకి చుట్టూతా అమ్మవారి గుడి, అలాగే స్వామివారి గుడి ఇలా చాలా దర్శనమిస్తాయి. చూసినట్లయితే మనకి అమ్మవారితో పాటు శివలింగాలు కూడా దర్శనమిచ్చాయి. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు.
ఆడవాళ్ళ సౌభాగ్యం కోసం అమ్మవారికి పూజ చేసిన పసుపు కుంకుమని అక్కడ బయట ఉంచుతారన్నమాట. భక్తులు అవి స్వీకరిస్తారు. బిలం నుంచి నేను రిటర్న్ వస్తున్నప్పుడు వీడియో తీశాను కాబట్టి రైట్ సైడ్ ఆ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఎదురుగా ప్రసన్నాంజనేయ స్వామి వారు మనకి దర్శనమిస్తారు. ఫస్ట్ మనం ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుందాము. తరువాత ముచుకందుని మహామునిని దర్శనం చేసుకొని కాసేపు కూర్చున్నాము. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. స్టోరీలోకి వెళ్ళబోయే ముందు ఇంతసేపు నా వీడియోని చూశారు అంటే మీకు కంటెంట్ నచ్చిందని అనుకుంటున్నాను. So please do like, share and subscribe. Subscribe మాత్రం మర్చిపోకుండా చేయండి, నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది. అలాగే నేను ఈ స్టోరీ మొత్తాన్ని అక్కడ గుడి పెద్దలు పెట్టిన ముచుకందుని చరిత్ర అనే ఈ బోర్డు ఆధారంగా చెప్పబోతున్నాను. దయచేసి ఏదన్నా చిన్న పెద్ద తప్పులుంటే క్షమించండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. త్రేతాయుగంలో ఇక్ష్వాకుల వంశానికి చెందినవారు, కోసల రాజ్య పరిపాలకుడు ముచుకుంద మహారాజు ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీరాముల వారి వంశానికి చెందినవారు. శ్రీరాముడి కంటే 50 తరాలు ముందువారు. అయోధ్య నగరాన్ని పరిపాలిస్తూ ఉన్న కాలంలో ఇంద్రుడు, దేవలోక సేనాధిపతులు అందరూ ముచుకందుని దగ్గరకు సాయం కోసం వచ్చారు. దేవతలు అయ్యుండి మానవుడైన మహారాజు దగ్గరకు రావడం ఏమిటి అనే కదా. శ్రీ ముచుకుంద మహారాజు అతి పరాక్రమ బలశాలి. అతని ధైర్య సాహసాలు యుద్ధంలో ఆయనను ఓడించిన వారే లేరు. ఆయన రూపం బహు సౌందర్యంగాను, ఆయన ఎత్తు సుమారు 20 అడుగులు పైనే ఉండేదంట. ఆయన తలుచుకుంటే సూక్ష్మ రూపంలోకి కూడా మారగలరు. ఆయన ఎంతో పరాక్రమవంతుడు. ఇప్పుడు దేవతలపై తారకాసురుడనే రాక్షసుడు యుద్ధం చేస్తున్నారు. రాక్షసుడిని వధించడం దేవతల వల్ల కాక మునికందుని సాయం కోసం వచ్చారు. దేవతల సైన్యాధిపతిగా ఉండమని కోరారు. సహాయం కోరిన వెంటనే దేవతలతో వెళ్ళి తారకాసురుడిపై యుద్ధం చేసి గెలిచారు. ఈలోపు దేవతల సైన్యానికి అధిపతిగా కుమారస్వామి వచ్చారు. ఇక ఇంద్రుడు, ముచికందు మహారాజా, మాకు ఇంత సాయం చేసిన మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అడిగారు. నన్ను నా భార్యాబిడ్డల వద్దకు పంపండి, చూసి చాలా కాలమైందని బదులిచ్చారు. నన్ను క్షమించండి మహారాజా, భూలోకంలో ఒక సంవత్సరం దేవలోకంలో ఒక రోజుతో సమానం. మీరు ఎన్నో వందల సంవత్సరాలు యుద్ధంలో ఉండటం వల్ల భూలోకంలో మీ భార్యాబిడ్డలు ఈ పాటికి కాలం చేసి ఉంటారు అని చెప్పారు. అది విన్న ముచికందు మహారాజు బాధతో, ఇక సెలవు ఇప్పించండి, రాత్రులు నిద్ర లేకపోవటం వలన అలసిపోయాను, ప్రశాంతమైన నిద్ర కావాలి, నిద్రాభంగం కలగని ప్రదేశానికి పంపమని కోరగా గుత్తికొండ బిలం కీరకారణ్యంలో ఉన్న కొండ గుహల్లోకి వెళ్ళి నిద్రపోమని చెప్పారు. అంతేకాదు, ఎవరైతే మీకు నిద్రాభంగం కలిగిస్తారో మీ కన్నులతో చూసిన మరుక్షణమే చూసిన వెంటనే భస్మమవుతారని వరమిస్తాడు ఇంద్రుడు. అది 28వ మహాయుగం, ద్వాపరయుగం. ఆ యుగంలో వేల సంవత్సరాలు గడిచిన తరువాత మేనమామ కంసునికి ఇష్టం లేకుండా కంసుని కంసయే జరాసంధుడు 17 సంవత్సరముల ద్వారకాపై యుద్ధం చేసి గెలవలేక విదేశీయుడు గ్రీసు దేశపు రాజు కాలయవనుడి సాయం కోరాడు. ఇతనికి ఒక వరం ఉంది. అదే యాదవుల చేతుల్లో మరణం లేకుండా ఉండటం. ఇతను చాలా పరాక్రమవంతుడు. సాయం కోరిన వెంటనే 3 కోట్ల సైన్యంతో ద్వారకాపై యుద్ధానికి బయలుదేరతాడు. దివ్య దృష్టితో శ్రీకృష్ణుడు ఇది అంతా ముందుగానే గ్రహిస్తారు. ఒక్క రోజులో ద్వారకాలోని ప్రజలను కాపాడాలి. అక్కడి నుండి పంపించి వేయాలి. రాత్రికి రాత్రే ఇదంతా జరగాలి. వెంటనే శ్రీకృష్ణుడు విశ్వకర్మ సాయం కోరారు. అప్పటికప్పుడు ద్వారకా నగరాన్ని సముద్రం మధ్యలో నిర్మించి నిద్రిస్తున్న వారిని నిద్రిస్తున్నట్లుగా ప్రజలందరినీ కొత్త కొత్త ద్వారకా నగరానికి తరలిస్తారు. కాలయవనుడు ద్వారకా చేరుకునేసరికి శూన్యంగా ఉంటుంది. ఒక్క శ్రీకృష్ణుడు మాత్రమే చేతిలో పిల్లన గ్రోవితో చిరుమందహాసంతో ద్వారకా నుండి బయటకు వస్తూ కాలయవనుడిని చూసి పారిపోయినట్లుగా గుత్తికొండలోనికి చేరారు. గుహలోకి వచ్చి శ్రీకృష్ణుడు పక్కన దాక్కొని ఉంటాడు. గుహలోకి వచ్చి చీకట్లో నిద్రపోతున్నవాడు శ్రీకృష్ణుడనుకొని కాలితో తన్ని నిద్రపోతున్న ముచుకుందుని నిద్రాభంగం కలిగించి భస్మమైపోయాడు. తరువాత శ్రీకృష్ణుణ్ణి చూసి మహానుభావ, ఎవరు మీరు అని అడగగా శ్రీ మహావిష్ణువు అవతారంగా సాక్షాత్కారం ఇస్తూ కర్త కర్మ నేనే, అంతటా నేనే, సృష్టి నేనే, దుష్ట శిక్షణ శిక్ష రక్షణకు వివిధ అవతారాలు ఎత్తుతూ ఉంటాను. నీకేం వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి మహారాజు తనకు మోక్షం ప్రసాదించమని అడగగా నీవు యుద్ధంలో ఎన్నో జీవకోటి వినాశనం చేశావు. నీకు మోక్షం రావాలి అంటే ఇంకా కొంతకాలం పడుతుంది. అప్పటి వరకు యోగధ్యానంలో ఉంటూ సూక్ష్మ రూపంలో ధ్యానం చేస్తూ ఉండమని చెప్పారు. అప్పటి నుండి కూడా గుత్తికొండ బిలం నందు ఎంతో మంది మునివర్యులు తపస్సు చేసుకుంటూ ఉన్నట్లుగా చరిత్ర చెబుతుంది. శ్రీ ముచుకుంద మహాముని యోగిని పేరమాంబకు ఇక్కడే మంత్రోపదేశం చేసినట్లు చరిత్ర చెబుతుంది.
వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు వీడియోని చూసినందుకు thank you so much. Please subscribe. Bye.